హరి ఓం. ఓం నమో వెంకటేశాయ నమః. యోగ సాధకులకు, యోగాభిమానులకు అందరికీ నా హృదయపూర్వక నమస్సుమాంజలు. మొట్టమొదట మనమందరం కూడా మంచిగా ఉండాలి అనేది ప్రతినిత్యం అనుకోవాలి. ఉదయం నిద్ర లేవంగానే భగవంతుడికి కృతజ్ఞత తెలియజేయాలి. ఎందుకంటే భగవంతుడు రాత్రి పడుకున్నాక మనం నిద్రపోయాక మనకి ఏమీ తెలియదు. కలలు వస్తే రావచ్చు, ఏమొచ్చినా రావచ్చు. కానీ నిద్ర లేవాలి అంటేనే అది పరమాత్మను మాత్రమే లేపుతాడు. పరమాత్మ యొక్క అద్భుతమైన మహిమ మాత్రమే మనం నిద్ర లేపుతుంది. ఆయన అనుగ్రహము, ఆయన దయ, ఆయన ప్రేమ, ఆయన యొక్క ఆనందం మనం నిత్యం ఆయనలో గమనిస్తే ఆయన మన పట్ల ఎప్పుడు జాగ్రత్తగానే ఉంటాడు. అంటే మనకు ఎప్పుడు కూడా సహాయపడుతూనే ఉంటాడు. కనుక నిద్రపోయేటప్పుడు మనం నిద్ర ఉపక్రమించిన తర్వాత ఉపక్రమించిన తర్వాత నిద్ర లేస్తామా లేలేమా దైవాదీచ్ఛ. కొంతమంది నిద్రలోనే కాలం చేసేవాళ్ళు కూడా ఉంటారు. అనేక మంది వృద్ధులు వృద్ధులేమో అందరూ కూడా ఈ హృదయ సమస్యలు ఇవన్నీ చెప్పలేము. మనిషి పుట్టుక ఎంత వాస్తవమో పోవుట అంతే వాస్తవం అనేది మన కళ్ళ ముందు కనబడుతున్న సత్యం. ఈ మధ్యకాలంలో మనం జీవించే జీవితం అంతా కూడా ఒక నాటకం అని అంటాడు పరబ్రహ్మ. ఈ నాటకంలో అనేక పాత్రలు ఉంటాయి. మన చిత్రాలలో ఎట్లా పాత్రలు అనేక ఉంటాయో, నాయక నాయకులు, ప్రతి నాయకులు, అనేక రకాలైన పాత్రలు, దుర్మార్గులు, దుష్టులు, ఇవన్నీ కూడా వీరి గురించి ఇరవై నాలుగు గంటలు మనం ప్రపంచమంతా ఇదేగానే ఉంటుంది. కానీ ప్రపంచాన్ని మార్చడం ఎవరి తరం కూడా కాదు. ఎందుకు? అనేక దేశాలు వాళ్ళ వాళ్ళ సాంప్రదాయాలు, వాళ్ళ వాళ్ళ ఆచారాలు ఏవో ఏర్పరచుకొని ఉంటారు వాళ్ళకి అనుగుణంగా.
కనుక మనం మాత్రం ఏం చేయాలంటే మంచివాడిగా ఉండాలి, మంచినే మాట్లాడాలి, మంచినే చెప్పాలి, మంచినే వినాలి, మంచినే చెప్పాలి, మంచినే కోరాలి, మంచినే వినాలి, మంచినే ఆలోచించాలి అని గట్టిగా అనుకుంటే పనికిరాని విషయాలు మాట్లాడేటప్పుడు అవి మన చెవులకి రావు. ఎందుకు మనం గట్టిగా నిర్ణయం చేసుకున్నాం, గేట్లు వేసాం, వాటికి చెవులకి గేట్లు వేసేసాం, లోపలికి రావద్దు పోవు. ఇక తర్వాత నోటికి కూడా తాళం వేసాం, చెడు మాటలు మాట్లాడను, మంచి మాటలే మాట్లాడతాను. ఇక మనసుకి మనసుని కూడా మాయ చేసి దాన్ని మంచి వైపు నడిపించేశాను. నువ్వు మంచి మాటలే విను, మంచి ఆలోచనలు చెయ్యి, మంచి ఆలోచనలోనే ఉండు, చెడు ఆలోచనలు వస్తుంటే ఆపేయి. ఆపే అంటే మీ వెనక్కి తరిమే, ఆ తరిమే శక్తి నాకు లేదు అంటే పరమాత్మను పిలువు, ఆయన కూర్చోబెట్టు, ఆయన వస్తే అది వెళ్ళిపోతుంది. కొత్త నీరు వస్తే పాత నీరు మురికింటి కొట్టుకుపోతుంది కదా. ఈ సత్యాన్ని తెలియకుండా మనం అనేక మానసిక సమస్యలు కొని తెచ్చుకుంటూ ఉంటాం. మానవుని ప్రతి మానసిక సమస్యకు ఈ ప్రస్తుత కాలంలో ప్రతి ఒక్కరూ అనేక మానసిక ఆందోళనలకు పడే కారణం ఏమిటంటే మనము చేసుకునేటటువంటి విపరీత పనుల ధోరణులు, అంటే ధర్మ విరుద్ధమైన పనులు చేస్తూ సత్యాన్ని మరుగున పరిచి భగవంతుడి మీద ప్రేమ ఉండి ఉండినట్లుగా ఉండి ఏదో గుడికి ముఖ మీద దండం పెట్టేసినాం అయిపోయినాం అనుకుంటే అనే వాళ్ళంతా కూడా ఉంటారు. కనుక ఇవంతా కూడా మనం ఒక నాటకం, ఈ జగన్నాటకంలో అనేక విధాలు నటిస్తూ ఉంటాం. వాస్తవంగా జీవించడం అంటే భగవంతుడిలో మాత్రమే. మనం వాస్తవంగా జీవించేది ఎప్పుడు అంటే దైవారాధనలో ఉన్నప్పుడు మాత్రమే మనం వాస్తవమైన జీవితం. మిగతా జీవితం అంతా కూడా నాటకము అని వివేకానంద స్వామి చెప్తారు. కనుక ఈ నాటకాన్ని మనం మంచిగానే ప్రారంభిస్తాం, మంచిగానే ముగించాలనుకుందాం. తర్వాత దైవ ఇచ్చ. మంచి అనుకున్నప్పుడు మంచికి మించినటువంటి శక్తి లేదు. ఓం నమో నారాయణాయ నమః. సర్వే జనా సుఖినో భవంతు. సమస్త సన్మంగళాని సంతు. ఓం శాంతి శాంతి శాంతి. ఏతత్ సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. కృష్ణం వందే జగద్గురు.